అన్న, యేసు ప్రభువుని నమ్మిన తర్వాత ఆయనే మన నీతి కదా, ఇక మన నీతితో పనేంది అంటే, పరలోకానికి నిన్ను చేర్చడానికి ఆయనే మన నీతి కాదని నేను అనట్లేదు. కానీ భూమి మీద మన జీవనానికి, మనం పొందగోరిన ఆశీర్వాదాలకి, రేపు నిత్యత్వంలో బహుమానానికి మన నీతి ప్రవర్తన చాలా అవసరం. చూడండి, యోహాను రాసినటువంటి పత్రిక ఒక్కసారి తీసుకొని బైబిల్లో చూడండి. యోహాను రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం ఒక్క అండర్లైన్ చేయండి చాలు.
చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మను మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు
ఆయన నీతిమంతుడై ఉన్నట్టు,
నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు.
అది ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. అంటే నువ్వు నిజంగా నీతిమంతుడవై ఉండగోరితే నీతిని జరిగించాల్సిందే, నేనైనా నువ్వైనా. ఆ నీతిని జరిగించడానికి, నీతి కలిగి బతకడానికి మన వంతు కష్టం మనం చెయ్యాలి, మన వంతు ప్రయాసం మనం పడాలి. నేను యేసుప్రభుని నమ్ముకున్నా అన్ని పాపాలు ఆయనే మోస్తాడు, ఎట్టబడితే అట్ట బతుకుతానంటే పెందలాడు ఒక దారి అవుతావు, నువ్వైనా నేనైనా ఎవరైనా. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. నిజంగా మనం తిరిగి జన్మిస్తే తప్పనిసరిగా మనం ఆ నీతి ప్రవర్తనను కలిగి ఆ సత్క్రియలను చేయుట యందు మనం ఆసక్తి కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని పని జరుగుతుంది, దేవుని పరిచర్య జరుగుతుంది, నా వంతు నేనేం చేయగలను? అసలు నువ్వేమనుకుంటున్నావో చూస్తాడు. సమృద్ధి గలవారు ఎలా ఆలోచిస్తున్నారు, దేవుని సన్నిధిలో మేలు పొందుతున్న వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు? నేను దేవుని సన్నిధిలో ప్రతి వారం నేను ఆహారం తింటున్నాను. నేను రెగ్యులర్గా శుక్రవారం పోయినా తింటున్నాను, ఆదివారం పోయినా తింటున్నాను. పరిశుద్ధులు తీసుకొచ్చి వాళ్ళ కష్టార్జితంలోంచి తీసుకొచ్చి మందిరంలో ఉంచితే ఆ మందిర సమృద్ధిలో నుండి నేను తింటున్నాను. మరి నేను నా కష్టంలోంచి తీసుకెళ్ళొద్దా? తీసుకెళ్ళొద్దా? నేను తీసుకెళ్ళాలి. నా ఒక్కదానికి కాదు, నా ఒక్కడికి కాదు, ఇంకా 10 మందికి వచ్చేటట్టు తీసుకెళ్ళాలి నేను. అనేక మంది అక్కడ పరిచర్య చేస్తుంటే నేను వారి పరిచర్య పొందుతున్నాను. నేను కూడా పరిచర్య చేయొద్దా? కనీసం ఒక్కసారైనా నేను, కనీసం ఒక్క వాష్రూమ్ అయినా నేను శుభ్రం చేస్తాను. మనస్తత్వాలండి, మనస్తత్వాలు. దేవుడు నాకు ఇంత సమృద్ధిని ఇచ్చాడు, ఇంత సమృద్ధిలో నుండి నాకున్న దానిలో నుండి దేవునికి, దేవుని పనికి, దేవుని పరిచర్యకి ఇదిగో నేను ఇది కేటాయిస్తున్నాను అనగలిగే మనసు నీకుందా?
రాసుకుంటాడు అక్కడ. అంటే మీ దగ్గర ఏదో పొందగోరు నేను అడగట్లా, నేను ఆ టైపు కాదని మీకు తెలుసు. ఏం డౌటా? దేవునికి స్తోత్రం. అంది డబ్బులు వ్యవహారం కాదుగా, ఏదైనా ఉంటే ఇవ్వడాలే కానీ తేండి తేండి అనే టైపు కాదు. కానీ మనస్తత్వం కోసం చెప్తున్నా. ఇలాగున సేవకులకైనా, విశ్వాసులకైనా, పరిచారకులకైనా, పరిచారకురాళ్లకైనా, విశ్వాసురాండ్రకైనా, ఇక్కడున్న వాళ్ళకైనా, లైవ్లో ఉన్న వాళ్ళకైనా స్పష్టంగా చెప్పిన రెండు సంగతులు. ఒకటి, నీతి క్రియలు చేయడం, నీతిని జరిగించడానికి మన వంతు మనం జాగ్రత్త పడాలి. దేవుడు చూస్తున్నాడు అని అన్ని విషయాల్లో మన వ్యక్తిత్వాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అమ్మాయి అంత దుర్మార్గురాలు మెత్త ఆమెతో రాసి రంపాన పెడుతుంది, ఏం తెగ సేవలు చేస్తున్నావు ఆమెకి, ఏంది అంత సేటు గౌరవిస్తున్నావు ఏంది ఆమెనే? ఆమె రాక్షస అయితే నేను కాదుగా, నేను దేవుని బిడ్డనే. ఆమె చేసిందని నేను దుర్మార్గం చేస్తే దేవుడు ఎట్ట మెచ్చుకుంటాడు నన్ను? ఇక ఆమెకి నాకు తేడా ఏముంది? నన్ను ఏడిపించేదైనా సరే, నన్ను ఏడిపించేదైనా సరే నేను చేయదగ్గ మేలు ఆమెకి చేస్తాను. ఇది నా దేవుడి లెక్క. నేను నేర్చుకుంది ఇదే సోదరా, సోదరి, సోదరులారా, నేను నేర్చుకుంది ఇదే. ఏమిటి అంటే, సమస్త ప్రవర్తన యందు దేవుడు సంతోషించున్నట్లు నేను బ్రతకాలి. నీచానికి దిగజారకూడదు, దరిద్రగొట్టు స్థితిలోనికి దిగజారకూడదు. ఎక్కడన్నా తెలిసి తెలియక అడుగులు జారినా సరిచేసుకోవాలి. ప్రతి విషయంలోనూ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చెడిపోయినటువంటి ఆలోచనలు పనికిరావని అట్లా ప్రతి విషయంలో. ఇప్పటికీ నా ఆలోచన అది, ఈ విషయంలో దేవుడు ఏమనుకుంటాడు, ఈ విషయంలో దేవుడు ఏమనుకుంటాడు. ఈ రోజుకి ఇదే వెతుక్కుంటున్నాను నేను. నా దేవునికి స్తోత్రం. ఈ రోజుకి నాకు దేవుడు ఇస్తున్న హెచ్చరిక అదే, జాగ్రత్త జాగ్రత్త అని. ఎవరో కాదు, నేనున్నాను ఒకడిని అని. కొన్ని ఎదురు దెబ్బలు తగిలినాయి. మంచితనానికి కొంతమందికి కొన్ని విషయాలు చెప్పినప్పుడు, కొన్ని చేసినప్పుడు తిరిగి నాకే ఎదురు దెబ్బలు తగిలినాయి. తగిలి నేనేమన్నా మారతానా, లేకపోతే నా తత్వం నేను అంతే కలిగి ఉంటానా అనేది నా దేవుడు పరీక్షించాడు, పరీక్షిస్తున్నాడు, నాకు నేర్పుతున్నాడు. నువ్వు మంచికి పోయి ఎన్ని చేసి ఎదురు దెబ్బలు తిన్నా నీ తత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు, నువ్వు మంచి చేస్తానే ఉండు, నీ నీతి ప్రవర్తన నువ్వు కొనసాగిస్తానే ఉండు, నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు తోడై ఉంటాను. అన్యాయం చేసేవాడిని అన్యాయం చేయని, దుర్మార్గం చేసేవాడిని దుర్మార్గం చేయని, అబద్ధాల ప్రచారాలు చేసేవాళ్ళని చేయని.
వాళ్ళు అలా ప్రచారాలు చేశారు, వీళ్ళు ఇలా ప్రచారాలు చేశారు, వీళ్ళు ఇలా మాట్లాడారని నువ్వు ఇంకో టైపులో కావద్దు. అవన్నీ నాకు అప్పచెప్పు, నేను చూసుకుంటాను. నీ పనిలో నువ్వు సాగిపో, నేను నీకు తోడై ఉన్నా. ఓరే నాయన, గుంపు అయితే ధ్వజం ఎత్తారు నా మీద, ఓర్వలేక, అసూయతో. ఇప్పటికీ కొందరు తిప్పలు పడుతూనే ఉన్నారు. ఎట్లన్నా నన్ను డ్యామేజ్, వాళ్ళ బొంద ఏంది నన్ను డ్యామేజ్ చేసి ఏమన్నా నాదే? సంఘం ఎవరిది? ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించినది. నేను కలిగి ఉన్నదంతా ఎవరిది? ఆయనది. నేను చేస్తున్నంత ఎవరిది? దేవుని పని. నేను అదే దూసుకెళ్ళేది, అదే నేను చేస్తున్న దానిలో నాకు పారదర్శకత ఉంది, స్పష్టత ఉంది. ఎవడెన్నన్నా అనుకొని ఎవడు ఎన్ని రకాల తిప్పలన్నా పడని, లెక్క కూడా చేయను. ఎందుకంటే నేనేమై ఉన్నానో నా దేవుని ముందున్నాను నేను. ఎవడు ఎన్ని రకాల మాటలు మాట్లాడితే నాకేంది? ఎవడు ఎంత ఘోషిస్తే నాకేంది? ఎంత మొత్తుకుంటే నాకేంది? నా దీపాన్ని వెలిగించిన వాడు నా ప్రభు. ఆర్పితే ఆయన ఆర్పాల, ఇంకా ఎవడు ఆర్పడు. నా ఎదుట తలుపులు తీసింది నా ప్రభు. వేస్తే ఆయన ముయ్యాలా వెయ్యాలా, ఇక దాన్ని ఎవ్వడు ముయ్యలేడు, వెయ్యలేడు. కాబట్టి don't care. ఈరోజు సమస్త ప్రవర్తనలో అదే వెతుక్కుంటున్నా, లోపాలుంటే దిద్దుకుంటున్నా, జాగ్రత్త పడుతున్నా, దేవుని శక్తి అడుగుతున్నా. ఏమని అడుగుతున్నాను తెలుసా? ఒక్కటే నిన్ను అడుగుతున్న వరము దేవా, వెండి బంగారాలు ధనగనక వస్తువాహనాలు కాదు, నీ ఎదుట నిన్ను సంతోషపెట్టే విధంగా బతకడానికి కావలసిన శక్తి నాకివ్వు, జ్ఞానాన్ని నాకివ్వు, నీ చిత్తం చేసేటువంటి కృప నాకివ్వమని అడుగుతున్నా. ఆమేన్. మరి మీరేం అడగాలనుకుంటున్నారు? మీ ఇష్టం. వినండి, ఇలాగ నువ్వు నీతి ప్రవర్తన కలిగి దేవుని కోసం బతకటం మొదలుపెట్టిన తర్వాత అయిపోయింది, ఇక నేను ముగిస్తున్నా, లేచానుగా, డౌట్ లేదు. ఇక ఇలా నువ్వు నీతిగా దేవుని కొరకు బ్రతకటం మొదలుపెట్టిన తర్వాత నీకు శోధనలు కలుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ అందులోనే ఉన్నావు, నువ్వు ఎదుర్కొంటున్నావు, నాకు తెలుసు. ఆల్రెడీ కొన్ని ఎదుర్కొంటున్నావు, అనుభవిస్తున్నావు. అయితే భయపడవాకు. నీ ప్రవర్తన నువ్వు జాగ్రత్తగా దేవుని ముందు అలానే కాపాడుకొని నడుచుకో. నీకు ఈరోజు కీడుగా పరిణమించినవన్నీ కూడా తప్పనిసరిగా రానున్న దినాల్లో నీకు మేలులుగా మారకపోతే అప్పుడు అడుగు. నేను చెప్పడం కాదు, నువ్వే సాక్ష్యం ఇస్తావు.
నిన్ను పరీక్షించిన తరువాత, విను, నిన్ను పరీక్షించిన తరువాత నువ్వు క్వాలిఫై అయితే దేవుడు నీతిమంతులకు దాచిపెట్టినవన్నీ నీకు వస్తాయి. ఏమేమి రాశాడు? తన దృష్టికి ఇష్టమైన వాళ్ళకి ఏమేం చేస్తానని రాశాడో తెలుసా? నేను వాళ్ళకి జ్ఞానాన్ని ఇస్తా, తెలివినిస్తా, ఆనందాన్ని ఇస్తానని రాశాడు గ్రంథంలో. అంతేకాదు, వాళ్ళ కోసం కూడబెట్టే పని పాపాత్ములకు అప్పగిస్తా, వాళ్ళు కష్టపడి కూడబెట్టి వీళ్ళకి అందిస్తారు. ఆ చాకిరీ వీళ్ళకు ఉండదు. అర్థమైందా? పాపాత్ముల ఆర్జితం వీళ్ళ చేతికి వచ్చేటట్టు నేను చేస్తాను అంటాడు ఆయన. రెండు. మూడవది, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు మీ చేతుల కష్టార్జితమైన ఆహారం తినుచునుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడని 127వ కీర్తన 2వ వచనం నుంచి మీరు చూస్తే ఇలా రాస్తుంది.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకేనా? నువ్వు దేవుని ముందు నీ ప్రవర్తనను బ్యాలెన్స్ చేసుకో తమ్ముడు. అందరూ జాబ్ కోసం తిప్పలు పడి తిరుగుతా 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 పాపం కష్టాలు పడుతున్నారేమో. నేను చెబుతున్నా, నువ్వు దేవుని ముందు నీ ప్రవర్తనను జాగ్రత్త చేసుకొని ఎదురు దెబ్బలు తగిలినా సరే నీ క్రమాన్ని నువ్వు అనుసరించి నువ్వు జాగ్రత్తగా దేవుని ముందు నీ ప్రవర్తనను కాచుకో. తగిన కాలం ముందు అదే నీ తలుపు తట్టిద్ది, తట్టిద్ది, డౌట్ లేదు. ఇష్టం నమ్మితే కొట్టు కొట్టు గట్టిగా, లేకపోతే వదిలేసే. అది దేవుని వాక్యం. సేవ చేసే సేవకుడా, ఒకవేళ నువ్వు ఇప్పుడు నీ పరిచర్యలో ఒకవేళ కుంటుపడుతూ ఉండొచ్చు, కానీ దేవుడు చెప్పిన నీతి నియమాల్లో నీవు నీ ప్రవర్తనని నీ ప్రయాణాన్ని జాగ్రత్తగా సాగించు. పరీక్షలు అయిపోయిన తర్వాత, దేవుడు నిన్ను పరిశోధించడం అయిపోయిన తర్వాత నీవు లెక్కించలేనంతగా ఆ దీవెనలని ఆ పరిచర్యని ఆశీర్వదించి నిన్ను ముందుకు నడిపించబోతప్పుడు అడుగు. కానీ బుద్ధిలో లోపాలు లేకుండా జాగ్రత్త పడాలి. కక్కుర్తి బుద్ధి, ప్రలోభపు బుద్ధి, వ్యసనపు బుద్ధి, కుళ్ళుబోతు బుద్ధి, ఇంకో బుద్ధి ఏంది, లోబి బుద్ధి. ఈ దరిద్రాలు లేకుండా జాగ్రత్త పడాలి. సేవలో నీకంటే వెనకొచ్చినోడు ముందు పోతే వ్యసన పడొద్దు. దేవా, వానిని దీవించావు నా సహోదరుడు, నన్ను కూడా క్రమంలోనే దీవిస్తావు, నీకు స్తోత్రం. నేనేం వ్యసన పడను తండ్రి, వారికి ఇచ్చిన కృప వారిది, నాకు ఇచ్చే కృప నాది, నీకు స్తోత్రం అనుకో. నిన్ను కూడా వాడుకుంటాడు నా తండ్రి. నీ బాధ ఏంది? ఆస్తులు కాదు, ఆత్మలేగా, ఆత్మలు రక్షించాలనేగా, అనేక మందిని రక్షించాలనేగా నా దేవుడు నీకు ఆ కృపనిస్తాడు, ఇస్తాడు. చాలా స్పష్టంగా దేవుని వాక్యంలో తన ప్రియులు నిద్రించుచుండగా. ఏమండి, ఏ ఊళ్ళండి మీ? ఎన్ని ఊళ్ళండి అసలు? ఎంతెంత దూరాల నుంచి వచ్చారండి?
ఎన్ని ప్రాంతాలండి? ఏందండి నిద్రపోకుండా ఏందండి ఇది? అసలు ఏంది జర్నీలు, ఇంతంత జర్నీలు ఏందండి? నిన్న బయలుదేరి వచ్చారు మీరు. నిన్న ఎట్లాగండి? నేనే ఫోన్ చేశాను మీకు? కనీసం ఉత్తరం రాశానా? సెల్ ఫోన్ నేను మెసేజ్ పెట్టానా? ఎట్లాగండి? ఆయన మాట్లాడాడండి మీతో. నువ్వు రెడీగా చల్ బయలుదేరు. ఎక్కడికి? చిలకలూరుపేట. ఎక్కడికి? చిలకలూరుపేట. చిలకలూరుపేట ఏమన్నా పుణ్యక్షేత్రం ఏంది? మరి ఎందుకు బయలుదేరలేదు? అవును, ఒకప్పుడు అది ఏమో తెలియదు, కానీ ఇప్పుడైతే అది దేవుని సన్నిధి, దేవుని సన్నిధి దానిలో ఉంది. హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు గట్టిగా. ఎట్లా సాధ్యం ఇదంతా? నేనేమన్నా మీ ఇంటికి వచ్చానా? ఒక పూట మీకు పరిచర్య ఏమన్నా చేశానా? మొహమాటానికి ఏమన్నా వచ్చారా? ఏలే, ఒకటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి ఈరోజు ఎవరికి చెప్పాలో పంపించవాయా అని చెప్తాం. నువ్వు సిద్ధపరిచిన వాళ్ళు నడిపించవాయా అని చెప్తాం. ఆయన మాట్లాడతాడు. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని రాస్తుంది. మనం పరిగెత్తితే కాదు, దేవుడు కదలాలి, దేవుడు కార్యం చేయాలి. దేవుడు కదలాలి, కార్యం చేయాలంటే ముందు మన వ్యక్తిత్వాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. క్యారెక్టర్ లెస్ వ్యవహారాలు ముందు తీసేయాలి. అంటే నేను మంచిగా ఉన్నాను, మంచోణ్ణి కాబట్టి దేవుడు ఈ కార్యం చేశాడు, నన్ను నేను హెచ్చించుకోవటంలా. దేవుని దృష్టికి ప్రియంగా నడుచుకుంటే ఏ పరిధిలో వాడుకోవాలో ఆ పరిధిలో ఆయన వాడుకుంటాడు. అది ఆయన దయ, ఆయన కృప. కానీ ఇందులో మన వ్యక్తిత్వం కూడా బ్యాలెన్స్ కావాలి అని చెప్తున్నాను నేను. చూడ్డా దేవుడు? కుళ్ళుబోతు వాళ్ళని ప్రియులు అంటాడా? మా అమ్మాయి నాకు ఇష్టమైన ప్రియురాలు, అమ్మ బుద్ధి అంతా కుళ్ళుబోతు బుద్ధి అని మెచ్చుకుంటాడా? మా అమ్మాయికి ఎంత కుళ్ళో అసలు నా అచ్చంగా నా బుద్ధే వచ్చింది అంటాడా? పనికి మళ్ళీ అంటాడు. పనికి మళ్ళీ తను ఏంది ఆ బుద్ధి, ఏంది దరిద్ర బుద్ధి, నువ్వెట్లా నా కూతురు అంటాడు, నువ్వెట్లా నా కుమారుడు అంటాడు. మన వ్యక్తిత్వాల్ని పట్టించుకుంటాడు.